Assistant professor are Krishna గారు టీచింగ్ వృత్తి, జర్నలిజం, లా, మీ విద్యార్థులని సమాజంలో ఏ విధంగా పంపే ప్రయత్నం చేశారు క్లాసులో?
మనం చెప్పిన పాఠాలు వాళ్ళు నెమరు వేసుకొని వాళ్ళు వాళ్ళ నిజ జీవితంలో పాటించగలరా లేదా అనేది పక్కకు పెడితే ఆ తరగతి గదిలో వాళ్ళని దండించగలుగుతాం, సక్రమమైన మార్గంలో నడిపించగలుగుతాం. బట్ అలాంటిది వాళ్ళ నిజ జీవితంలో కూడా పాటించాలి అని అంటే ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు అవసరం. ఎందుకంటే ఓకే
రైట్, ఇక్కడ కంటెంట్ ఏంటంటే ప్రాక్టికల్గా సొసైటీలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మంచి చేయాలన్నప్పుడు కూడా రాజకీయం అనేది దాన్ని డామినేషన్ చేసి teaching is different from ruling, truth is different from present situation. ఇది ఇది ఉందా లేదా?
నేనేమంటాను నేను నేనేమంటానంటే అన్న, మైండ్ is everything. ఒక పిల్లవాడు తరగతి గదిలో ఉన్నప్పుడు ఎలా ఆలోచిస్తాడు అనేది, బయటకు వచ్చినప్పుడు ఎలా ఆలోచిస్తాడు అనేది ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు, సామాజిక విషయాలు, వాళ్ళ తల్లిదండ్రుల నేపథ్యం, ఇవన్నీ డిసైడ్ చేస్తూ ఉంటాయి. ఒక ఉపాధ్యాయుడు ఎంత ఆ విషయాన్ని, ఆ పర్టికులర్ పరిస్థితిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడో చుట్టూ ఉన్న సమాజం కూడా అట్లే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో వా వాటిని తప్పించే క్రమంలో గురువు పాత్ర గురువు పాత్ర గురువు పోషిస్తాడు. ఇక సమాజంలోకి వచ్చేసరికి వాళ్ళకు కావాల్సిన జ్ఞానాన్ని అందించగలగడంలో ఇప్పుడున్న పరిస్థితులు వెనుక వెనుకబడైతే ఉన్నాయండి.
మీకు రాజకీయ గురువు, ఇవన్నీ ఇవన్నీ అంశాల దృష్ట్యా మీకంటూ ఒక రాజకీయ గురువు ఉన్నారా?
ఓకే ఓకే
ఉంటే వాళ్ళెవరు?
నా పరిస్థితులు, నేను మె మెలిగిన నేపథ్యం, నా తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న పరిస్థితులు, సమాజంలో ఉన్న వ్యక్తులు, ప్రతి ఒక్కరు నా రాజకీయ గురువులే. వాళ్ళు వీళ్ళు అనేం కాదు, నేను ఎదుర్కొన్న ప్రతి పరిస్థితి రాజకీయ గురువే. ఇవాళ నేను
అంటే స్వతంత్రం వచ్చినప్పుడు కూడా in India number of mistakes are there. ఇది ఓపెన్.
అన్న మిస్టేక్స్ అనేటివి ప్రతి వ్యవస్థలో కామన్ అన్న. ఆ ఆ మిస్టేక్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఎలా అధిగమించగలుగుతాము అని ఆలోచించడంలోనే రేపటి అభివృద్ధి ఉందని నేను నమ్ముతాను.
అవసరం ఉన్న వేకెన్సీస్ని ఫిల్ చేసే ఉద్యోగాలండి.
ఓకే,
ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత వర్క్ చేయాల్సిన బాధ్యత ఎంత, తప్పించుకునే సిచ్యువేషన్ ఎంత, మన central government state government economy situation ఎంత, మనం ఇచ్చే పథకాలు ఎంత, ఇలా ఏది చూసుకున్నా కూడా అది ఫిర్యాదులు కావచ్చు, ప్రజల అవసరాలు కావచ్చు, ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన డ్యూరేషన్ ఎంత, తెప్పించుకునేటువంటి అధికారిక వ్యవస్థ ఎంత.
మొదటి ప్రశ్నకు నేను సమాధానం చెప్పదలుచుకున్నాను. ఫిలప్ చేయాల్సిన వేకెన్సీస్ ఫిలప్ చేయలేదు. ఒకవేళ ఫిలప్ చేస్తే ఆ బాధ్యతలు సరిగా నిర్వర్తించట్లేదు, అవి తప్పులు కాదా అని ప్రశ్నిస్తారు. ఇక్కడ నేనేమంటున్నా అంటే first of all before changing the society change yourself. నేను ఈ వేదికగా ప్రతి ఒక్క పట్టభద్రునికి కానివ్వండి, ప్రతి ఒక్క పౌరునికి కానీ నేను ఇవాళ వాళ్ళకి విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, ఫస్ట్ మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. మీ మీ ఆలోచన దృక్పథంని మీ అభివృద్ధికి అనుగుణంగా మార్చుకోండి. దేశ భవిష్యత్తులో కానీ రాష్ట్ర భవిష్యత్తులో కానీ నిర్మాణం అయ్యేలా మీ పనుల్ని మలుచుకోండి అని నేను వాళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నా. ఎట్ the same time అలాంటి ఆలోచన ధోరణి క్రియేట్ చేయాల్సిన బాధ్యతలు మీరున్నారు, మేము.
మంచి ఆలోచన.
సో ఒక వేదిక మీరు ఒక తరగతి గదిలో ఒక నలభై మంది విద్యార్థులను చేంజ్ చేయొచ్చు.
రియల్ కంటెంట్.
ఒక జర్నలిజం ద్వారా ఒక నేను ఎంచుకున్న డేట్ లైన్ ఒక నియోజకవర్గంలో చేంజ్ చేయొచ్చు.
ఒక లాయర్ ద్వారా లాయర్గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా వాదించవచ్చు, న్యాయాన్ని గెలిపించడానికి నేను చేసే ప్రయత్నం చేయొచ్చు.
సార్, ఇక్కడ ఈ ఇక్కడ మీకు బలమైన పోటీ అభ్యర్థి లేదా మీరు బలంగా ఒక అభ్యర్థికి పోటీ ఇస్తారు అనుకుంటే ఏ క్యాండిడేట్ అనుకోవచ్చు అతన్ని?
ఇక్కడ నేను క్యాండిడేట్లను ప్రత్యర్థులుగా కానివ్వండి, వాళ్ళు నేనేదో డి నేను ఏదో దేహదారుడే పరీక్షలకు వెళ్ళట్లేదండి. సింపుల్గా నా ప్రధాన ప్రత్యర్థి ఇప్పుడు పట్టభద్రులు ఎదుర్కొంటున్న సమస్యలే. నేను వాటిని ప్రధాన ప్రత్యర్థులుగా చూసుకోవాలనుకుంటున్నా. వాటితో నేను చేయగలిగే యుద్ధాన్ని నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఉంది అన్నా హజారే లాంటి వ్యక్తులతో వాళ్ళ భావజాలాలతో పనిచేసిన వ్యక్తి ఇవాళ ఇక్కడ ఉద్యోగాలను కూడా పక్కా పెట్టి వస్తుందంటే మీకంటూ ఒక క్లియర్ కట్ ఎజెండా ఉంటుంది. మీకు ఎంత మంది ఓటర్ సపోర్ట్ ఉండే అవకాశం ఉంటుంది, మీ వెనుక ఎంతమంది మిమ్మల్ని ముందు నడిపిస్తున్నారు?
నాకున్న జెండా అజెండా ఒకటే. అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసినప్పుడు నేను ఎదుర్కొన్న పరిస్థితులు, మా అసిస్టెంట్ ప్రొఫెసర్ కమ్యూనిటీ ఎదుర్కొన్న పరిస్థితులను చూసి ఈ సమస్యలకు చెక్ పెట్టలేనా అని నేను మదనపడి, అలాంటి అవకాశం ఈ రూపంలో వచ్చినప్పుడు నేను ఎందుకు నా వంతు ప్రయత్నం చేయొద్దు అనే ఉద్దేశంతో నేను ఎస్ ఇవాళ ఈ రోల్ తీసుకున్నాను. దానికి అనుగుణంగా నా కార్యాచరణను రూపొందిస్తున్నాను కూడా.
ఈ మీ నియోజకవర్గంలో, మీ MLC నియోజకవర్గంలో మీకు ఎన్ని ఓట్లు వస్తాయి అనుకుంటారు?
ఓకే,
ఒకవేళ మీరు గెలిస్తే ఏం చేయాలనుకుంటారు? ఓడిపోతే ఏ విధంగా స్వీకరించాలనుకుంటారు?
నేనేమన్నా క్వాలిటేటివ్ అసెస్మెంట్ అంటాను, క్వాంటిటేటివ్ అసెస్మెంట్ కాదు. ఒక దైనందిన జీవితంలో నేను పోటీ చేస్తున్న పట్టభద్రుల నియోజకవర్గంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలకు వాళ్ళు ఏ విధంగా పరిష్కారం కనుగొనగలుగుతారు, దానికి నన్ను ఏ విధంగా ఉపయోగించుకోగలుగుతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూ నేను వాళ్ళ ముందట పెట్టదలుచుకున్నా. దానికి వాళ్ళ స్పందన ఏందో నేను చూడాలనుకున్నా. ఇంకో విద్యార్థులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానివ్వండి, ఉపాధ్యాయ మిత్రులు కానివ్వండి, వాళ్ళందరి ప్రోత్సాహం ఉంది.
ఫ్యా
వాళ్ళ
బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే అని ఇక్కడ నియోజకవర్గంలో మీ పోటీ ద్వారా ఏమన్నా ఊహించచ్చా?
ఏదో కట్టుకథలకు డెమోక్రసీ అనేది నిలయం కాదని నేను నమ్ముతాను. బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అనేది నిజ జీవితంలో అవుతాయి. జీవి ఇది జీవితం కాదు, దేశ భవిష్యత్తు లేదంటే రాష్ట్ర భవిష్యత్తు, ఒక పట్టభద్రుల సభ యొక్క భవిష్యత్తు. దాన్ని ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అంటే system is a continuous process. Corrections ఉంటాయి, ఆల్టరేషన్స్ ఉంటాయి, సెట్ సైడ్లు ఉంటాయి. ఒక న్యాయ వ్యవస్థలో కూడా ఒక జడ్జిమెంట్ ఇవ్వగానే దాని రివ్యూ ఉంటుంది, అప్పీల్ ఉంటుంది, అన్ని అన్ని రకాల సిస్టమ్స్ సిస్టమ్స్లో ఉన్న అడ్వాంటేజ్ కూడా ఇదే. సో అట్లాంటి వ్యవస్థలు ఉన్నప్పుడు ఒక పర్పస్ అనేది ఏదైతే ఉందో అది దురుపయోగంగా ఉండకుండా ఉండడానికి సెట్ చేసిన బ్యూటిఫుల్ థింగ్స్ అని నేను నమ్ముతాను. వాళ్ళ ఆశయాలను నెరవేర్చే క్రమంలో వాళ్ళందరి మద్దతుతో అవసరమైతే ఒక సభ లాంటిది నిర్వహించి వాళ్ళ డిమాండ్లను వింటూ వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎవరు చేయగలిగితే వాళ్ళ అందరి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాను, కోరతాను, అయ్యే వరకు శ్రమిస్తాను. లేని పక్షంలో రాజీనామా కూడా చేసి మళ్ళీ ఎన్నికలకు వచ్చి ప్రజల యొక్క తీర్మానానికి కట్టుబడి ఉంటానని తప్పకుండా.
ఈ మాట మీద కట్టుబడతారా? మిమ్మల్ని కొనే ప్రయత్నం చేస్తారని చెప్పి GS eighty five ఒక ఊహ
ఊహకి నిజానికి అదే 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 అన్న మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పారు, నా నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తాను.
చూస్తున్నాం కదా. ఊహ అంటే చాలా సందర్భాల్లో చూస్తున్నాం. స్థానిక రానున్న స్థానిక ఓకే
నేను నేను ఇక్కడ ఊహ అనేది మీరే చెప్పారు ఊహ అని. నేనేమంటున్నా అంటే అన్న, మీరు చూసారు.
చూసినాం, చాలా అనుభవం చూసినాం కదా.
నేనేమంటున్నా అంటే it is about qualitative assessment, it is not about quantitative assessment. అక్కడ ఏవో జరుగుతాయని నేను ఇక్కడికి రాలేదు, అక్కడ ఏదో రాత్రికి రాత్రి పరిస్థితులు ఏమో చేంజ్ అయితే నేను రాలేదు. నేను క్వాలిటేటివ్ అసెస్మెంట్ నమ్మే వ్యక్తిని, నేను దానికి మాత్రమే కట్టుబడి ఉంటాను. నా యుద్ధం సమస్యలతో.
ఓల్డ్ is gold, ఆ యువతకి లైఫ్ ఉంది. ఈ రెండిట్లో మీరు యూత్, ఎదుటి వాళ్ళు సీనియర్స్, ఎవరికి ఓటర్స్ నమ్మే అవకాశం ఉంది?
సియానా ఒక బండి నడవాలంటే బండి ఛార్జెస్ ఒకటి ఉండదు అనుకోదు, కింద చక్రాలు కూడా ఉండాలి. సో ఓల్డ్ పీపుల్ అనేటోళ్ళు చక్రాలు లాంటి ఆధారభూతాలు అయితే పైన ఉండే ఛార్జెసే యువత.
ఓడదాడిక ఓడమల్లయ్య, ఓడదాడిక కూడా ఉడిమల్లయ్య. గెలిచే ముందు బెగ్గర్, గెలిచిన తర్వాత క్రియల్ మ్యాన్.
నేను ప్రజలు అనేటోళ్ళు చాలా వివేకులు, వివేకవంతులు. వాళ్ళకి తెలుసు ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఆల్రెడీ చాలామందిని చేసారు. ఇలాంటి పరిస్థితులు ఎదురైన వాళ్ళకి వాళ్ళ వాటిని అధిగమించి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు.
ఇండియా అభివృద్ధి, భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. ఇక్కడ అంత తెలిసినా కూడా అధికారం అంతా మాత్రం కొందరికే సొంతం, కొందరికే అది ఎప్పుడు కూడా వాళ్లకు పట్ట. ఈ విషయం
సిస్టమ్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, దానికి ఎండు ఎడ్జ్ ఉండదు. డెవలప్ అయిపోయింది అని అంటే మీనింగ్ ఏంది అంటే అది అభివృద్ధి చెందడం ఆపేసినట్ట. ఇప్పుడు చైనా లాంటి దేశం ఉన్నది, అమెరికా లాంటి దేశం ఉన్నది, అది అభివృద్ధి చెందిన దేశం అంటున్నాం. అట్లా అని చెప్పేసి వాళ్ళు కొనడం అమ్మడం కానీ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కానీ వాళ్ళ వ్యాపార వాణిజ్య విధానాలు కానీ మార్చుకుంటుర్రా? మేము సంపన్నంలో అయిపోయినామని చెప్పేసి వాళ్ళ కార్యకలాపాలను ఆపేస్తుర్రా? లేదు కదా.
ప్రభుత్వ ఉద్యోగం కంటే రాజకీయం అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. అయితే ఇందులో యువత రావాల్సిన అవసరం ఎంత ఉంది, చదువుకున్న వారు రావాల్సిన అవసరం ఎంత ఉంది, డబ్బున్న వారు రావాల్సిన అవసరం ఎంత ఉంది?
రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి వారు కోరుకున్న పనిచేసే హక్కు ఉంది. ఆ సందర్భంగా ఎవరైనా రావచ్చు. మార్పును కోరుకునేవారు, పని చేయాలనుకునేవారు, నేను ఇది మార్చాలి అని అనుకున్నవారు ఎవరైనా రావచ్చు. అందులో డబ్బు ఉన్న వాళ్ళు, పేదవాళ్ళు, ధనికులు ఎవరు అతీతంగా.
రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో సర్పంచులైనా, ఇప్పుడు ప్రజెంట్ MLCకి మీరు పోటీ చేసే మీరైనా, మీరంతా ఒక యువకుడు పోటీకి నిలబడి రానున్న ఎలక్షన్స్లో మొత్తం యువకులను దింపాలని చెప్పి వ్యూహంలో భాగంగా స్టేట్లో ఒక ఏర్పడని వ్యూహాత్మకమైనటువంటి మార్పు వస్తుంది అనుకుంటా. దీని మీద ఏమంటారు?
అదే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సబ్జెక్టులో నేను ఇన్వాల్వ్మెంట్ అనేది నేను లేను. నేను అన్ని పరిస్థితుల్ని చూడగలుగుతా చూడగలుగుతా నా దృక్పథాన్ని చెప్పగలుగుతా. మీరు చెప్పిన అంశం అనేది నేను ఇంకా క్షేత్రస్థాయిలో పరిశీలించలేదు. సో ఏది ఎప్పుడైనా అని ఒక డీటెయిల్డ్ ఆన్సర్ అనేది చెప్పడం అనేది ప్రేక్షకులకైనా మీకైనా చెప్పడం అనేది నా బాధ్యత భావిస్తా. కాబట్టి subject to correction I get the enough data enough data.
B J P central government ruling, state Congress government ruling, ఇక్కడ ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ, వీటి మీద మీ అభిప్రాయం ఏమిటి?
నేను మళ్ళీ మళ్ళీ ఒకటే ఆన్సర్ చెప్తాను, system is a continuous process. అక్కడ బీజేపీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ కూడా చెడు చేయాలని ప్రజల ప్రజలకు చెడు చేయాలని రాదు కదా, వాళ్ళకి మంచి చేసే ఆలోచనతోటే వస్తుంది. ఆ క్రమంలో వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితులు, సవాళ్ళు వంద ఉంటాయి. ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో కూర్చొని ఒక సునీలు, ఒక హరికృష్ణ కూర్చొని దేశ పరిస్థితుల మీద మంచి చెడులు డిసైడ్ చేయగలిగేంత జ్ఞానం మీకు కానీ నాకు కానీ ఉన్నదని నేను అనుకోవట్లేదు.
పిట్ట కొంచెం కూతగనం, టాక్లీస్ వర్క్ మోర్, ఇందులో హరికృష్ణ గారిని విశ్వసించవచ్చా ఈ విషయంలో?
నేనేమంటున్నా అంటే అన్న, మీరు పరిమాణం గురించి ఆలోచిస్తారు.
రైట్, అదే కదా మరి కనిపిస్తుంది అందరికీ.
నేనేమంటున్నా, నేను నేను అదే చెప్తున్నా. నేనేమంటున్నా, క్వాలిటేటివ్ అసెస్మెంట్ ఉంటున్నా, అందుకనే చెప్తున్నా.
ఓకే
క్వాంటిటేటివ్ అసెస్మెంట్ కంటే క్వాలిటేటివ్ అసెస్మెంట్ అనేది నేను ప్రధానంగా నమ్ముతా. అదే రేపు ఒక డిఫరెన్స్ క్రియేట్ చేస్తుందన్న బలా బలమైన దృక్పథంతో నేను ముందుకు పోతాను.
సరే, మీ రాజకీయ భవిష్యత్తు బాగుండాలి, మీ ఇంట్లో వాళ్ళు మీకు ఇచ్చే
అన్న ఇక్కడ రాజకీయ భవిష్యత్తు కాదన్న, ప్రజా జీవితంలో నా భవిష్యత్తు బాగుండాలని ఆశీర్వదించండి. ఎందుకంటే రాజకీయం ఐదేళ్ల పదవి, బట్ ప్రజా జీవితం అనేది జీవితకాల బాధ్యత. సో ప్రజా జీవితం అనేది నాకు ఉండేలాగా మీరు ఆశీర్వదిస్తే నేను అది మనస్ఫూర్తిగా స్వీకరించడానికి
టీచర్స్ కదా ప్రతిదీ కరెక్షన్ చేయగలుగుతారు. మీరు ప్రజలకు వచ్చి ఏ సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నారో మీ ద్వారా జరగాలని కోరుకుంటా. మీకు సపోర్ట్ ఇస్తున్న మీ ఫ్యామిలీ కూడా, మీరు అంటే మీ ఫ్యామిలీ కూడా నిజంగా
అన్న నేను నేను ఒకటే అన్న, నేను నా ఎడ్యుకేషన్తో కానివ్వండి, నాకున్న మేధస్సుతో కానివ్వండి, నే నాకు నేను పోరాడగలుగుతా. నా గురించి వచ్చే వాళ్ళ గురించి కానివ్వండి, ప్రతి ఒక్కరి గురించి నేను పోరాడగలిగే స్థాయిలో నా నా స్థాయిలో నేను ఉన్నాను. అంటే స్థాయి అంటే అది పెద్ద స్థాయి కాదు, నేను ప్రశ్నించగలిగే స్థాయిలో ఉన్నా. మీరు సపోర్ట్ చేయగలిగితే నిజంగా మీ ఈ మీ ఛానల్ ద్వారా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో, ఎవరి సమస్యలు అయితే పరిష్కారం పరిష్కారం కావడానికి నోచుకోవట్లేదో వాళ్ళ గురించి వాళ్ళకు సపోర్ట్ చేసే క్రమంలో వాళ్ళను ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలని, వాళ్ళ ఆశల్ని అభిలాషల్ని నెరవేర్చాలని నేను సభాముఖంగా ఈ ఛానల్ ముఖంగా కోరుకుంటున్నాను.
సరే. GS eighty five మాత్రం ఒక క్లారిటీతో చెప్తుంది, ఈ ఈ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో యువకులు, చదువుకున్న వాళ్ళు రాజకీయంలోకి వచ్చి ప్రజల్ని, ప్రజా జీవితాల్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఇలాంటి విద్యావేత్తలు, యువత సమాజంలోకి వచ్చి వచ్చి ప్రజలకు తోడుగా ఉండి మార్చాల్సిన చాలా విషయాలను మార్చి ఒక మంచి దేశాన్ని, సాంప్రదాయక దేశాన్ని, ఒక పర్ఫెక్ట్ దేశాన్ని తయారు చేసి ప్రపంచంలో భారత్ అంటే మహోన్నతమైన దేశం అని చెప్పి అన్ని రకాలుగా నిలబెట్టాలని చెప్పి కోరుకుందాం. All the best brother.
Thank you అన్న. నా యొక్క ఈ అవకాశాన్ని కల్పించిన మీ ఛానల్కి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా నాదైన గొంతుని పట్టభద్రుల నా అన్నదమ్ములకి వినిపించే అవకాశం కలిగినందుకు నేను నేను మీ Laisetti Harikrishna, Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate M L C నియోజకవర్గ ఎన్నికలకు నేను నామినేషన్ వేశాను.
Sir.
నిరుద్యోగం రూపుమాపడమే ధ్యేయంగా, విద్యకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలనే డిమాండ్తో, అదేవిధంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి, ఉపాధి కల్పన అవకాశాలను మెరుగుపరచాలనే నాలుగు అజెండా అంశాలతో నేను మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించి మీ మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నేను మీ హరికృష్ణ.